శారద తన భర్తకి రెండవ పెళ్లి జరిగినప్పటి నుండి తన భర్తని భర్తలాగా కాకుండా ఇంట్లో ఉండే అందరిలాగానే తన భర్తని కూడా చూసేది. తన భర్త కొండయ్యతో మాట్లాడకుండా కొండయ్యకి దూరం దూరంగా ఉంటూ తన పనులు తాను చేసుకుంటూ ఉండేది. అందరితో కలిసి ఉన్నా కూడా శారద మాత్రం ఒంటరిగానే ఫీల్ అవుతూ ఉండేది. ఇక శారద అత్తమామలతో కూడా వాళ్ళకై వాళ్ళొచ్చి మాట్లాడితే తప్ప శారద మాత్రం మాట్లాడేది కాదు. ఇక ఇదంతా గమనించిన శారద మామయ్య, నా పెద్ద కోడలికి తీరని అన్యాయం జరిగింది, ఇలా రోజు బాధపడుతూ తనలో తాను ఇలా కుమిలిపోయి ఒంటరిగా ఉండటం నేను చూడలేకపోతున్నాను, ఎలాగైనా నా పెద్ద కోడలు సంతోషంగా ఉండేలా చెయ్యాలి అని శారద మామయ్య తనలో తాను మాట్లాడుకొని శారద దగ్గరకు వచ్చి మాట్లాడడానికి ట్రై చేస్తాడు. ఇక శారద వాళ్ళ మామయ్య మాట్లాడడానికి ట్రై చేసినా శారద ఏడుస్తుందే తప్ప వాళ్ళ మామయ్యతో కూడా ఏమీ మాట్లాడలేదు. ఇక శారద వాళ్ళ మామయ్య తన కొడుకైన కొండయ్య దగ్గరికి వెళ్ళి, అరే కొండయ్య, నువ్వు చేసేది ఏమాత్రం కరెక్ట్ కాదురా. మన ఇంట్లో పరిస్థితులు బాగలేకపోవటం వల్లనో మన టైం సరిగా లేకపోవటం వల్లనో నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావు. ఆ విషయం గురించి నేను ఇప్పుడు మాట్లాడట్లేదు. నువ్వు కనీసం శారద గురించి పట్టించుకుంటున్నావా? తను తింటుందా, ఉంటుందా, తను సంతోషంగా ఉంటుందో లేదో, తను ఒంటరిగా ఉంటూ తనలో తాను చాలా బాధపడుతుందిరా. మన ఇంటి ఆడపిల్లరా, తను బాధపడుతూ ఉంటే మనం ఎలా సంతోషంగా ఉంటామో ఒకసారి వెళ్ళి శారదతో మాట్లాడరా అని ఇలా చెబుతాడు. ఇక తన తండ్రి మాటలకి వెంటనే కొండయ్య, అయ్యో నాన్న, మీరు అలా అనుకోకండి, నేను శారదతో మాట్లాడటానికి చాలా ప్రయత్నిస్తున్నాను, కానీ శారద నాతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, నన్ను చూస్తేనే పక్కకు పక్కకి వెళ్ళిపోతుంది నాన్న, ఎంత ట్రై చేసినా కూడా నాతో మాట్లాడట్లేదు అని వాళ్ళ నాన్నతో చెప్తాడు. ఇక వాళ్ళ నాన్న కూడా, అలా కాదురా, ఇంకా ప్రయత్నించురా, తను సంతోషంగా ఉండేలా చూడురా అని అయితే కొండయ్యకి చెబుతాడు. ఇక తర్వాత కొండయ్య శారద తన గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే శారద దగ్గరికి వెళ్ళి, శారద ఇంకా నా మీద నీ కోపం తగ్గలేదా, ఇప్పుడు కూడా నాతో మాట్లాడవా అని అడగగానే శారద అక్కడి నుండి లేచి బయటకు వస్తుంది. ఇక కొండయ్య కూడా శారద వెంటనే వెళ్ళి, ఎందుకు శారద ఇలా చేస్తున్నావు, ఎంత కోపం ఉంటే మాత్రం మాట్లాడకుండా ఎలా ఉంటావు నువ్వు అని కొండయ్య శారదని గట్టిగా అడగగా, ఈ మాటకి కూడా శారద తన భర్తకి ఎలాంటి సమాధానం చెప్పకుండా బాధపడుతూ తన భర్త మొహం కూడా చూడకుండా పక్క నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శారద తన గదిలోకి వచ్చి మౌనంగా కూర్చొని ఉంటే కొండయ్య కూడా వచ్చి, ఎందుకు శారద ఇంతలా అడుగుతున్నా కూడా నువ్వు మాట్లాడట్లేదు అని గట్టిగా అడిగినా కూడా శారద ఎలాంటి సమాధానం ఇవ్వదు. ఇక కొండయ్యకి కోపం వచ్చి బయటికెళ్ళి గట్టిగా అరుస్తూ, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, శారదా గుండెల్లో భరించలేనంత బాధ ఉంది, నేను అర్థం చేసుకోగలను, కానీ పరిస్థితుల ప్రభావం వల్లే కదా ఇలా చేశాను, ఎలాగైనా సరే శారదాని ఆ బాధ నుండి బయటపడేయాలి అని కొండయ్య ఇంట్లోకి వచ్చి శారద తన పిల్లలతో దిగిన ఫోటోను చూసుకుని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
ఇక
తర్వాత శారద, ఈయనకి ఇన్ని రోజులకి నా బాధ గుర్తుకొచ్చిందా, ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు అని శారద కొండయ్య గురించి ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే కొండయ్య మళ్ళీ శారద దగ్గరికి వస్తాడు. శారద, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా భరిస్తాను, అంతేకాని నువ్వు ఇలా బాధపడుతూ నాతో మాట్లాడకుండా నాకు దూరం దూరంగా ఉంటే నేను భరించలేను.
నువ్వేమైనా చేయి శారద, కానీ నువ్వు నాతో మాట్లాడు, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు ఇదివరకు ఎలా ఉన్నావో అలానే ఉండాలి అని చెప్పి కొండయ్య శారద పక్కకు వెళ్ళి కూర్చుంటాడు. అలా పక్కకు వెళ్ళి కూర్చొని, శారద దయచేసి నువ్వు ఇలా బాధతో ఉంటే నేను చూడలేకపోతున్నాను అని శారద చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, నాతో మాట్లాడు శారద, నీ బాధని నాతో పంచుకో, నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటాను, నీకెలాంటి కష్టం రాకుండా చూసుకుంటాను శారద, జరిగింది మర్చిపో, దయచేసి మనం ఇప్పటి నుండి సంతోషంగా ఉందాం శారద, దయచేసి నన్ను అర్థం చేసుకో అని శారదానైతే చేతులు పట్టుకొని మరీ కొండయ్య బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక కొండయ్య తన మొదటి భార్య అయిన శారదతో మాట్లాడే మాటలన్నీ కూడా తన రెండో భార్య అయిన దుర్గా చాటు నుండి విని ఏడుస్తూ ఉంటుంది. ఇక తన భర్త మాటలు విన్న దుర్గా ఎలా రియాక్ట్ అవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. Thank you for watching.